తెలుగు గడ్డపై విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారంటే నేటికి కూడా అన్ని వర్గాలలో అందరిలోనూ ఒక సముచితమైనటువంటి గౌరవం ఉంది. రాజకీయంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా విధానపరమైనటువంటి నిర్ణయాలలో మాత్రమే రామారావు గారిని వ్యతిరేకించడం జరిగింది తప్ప వ్యక్తిగతంగా ఏ రోజు కూడా కాంగ్రెస్ వాళ్ళు రామారావు గారిని ఏమనలేదు. కానీ రామారావు గారిని తిట్టినా, రామారావు గారిని అవమానపరిచిన వాళ్ళు ఎవరంటే ఈరోజు రాజకీయ అవసరాల కోసమై దండలు వేసి దండం పెడుతున్నటువంటి తెలుగుదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా కొందరు మీడియా అధిపతులు, ఇంకా ముఖ్యంగా అన్నింటికీ కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా చరిత్ర అందరికీ తెలుసు. సరే, ఈ జనరేషన్లో పిల్లలకు తెలియకపోయినా కొంచెం పాతకాలం నాటి మనుషులందరికీ తెలుసు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే అంత పేరు ప్రఖ్యాతులున్న ఒక సినిమా రంగం నుంచి ముఖ్యమంత్రిగా తెలుగువారి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి ఒక పార్టీ జాతీయ స్థాయిలో కూడా నాయకత్వం వహించే దిశగా ఆ పార్టీ అభివృద్ధి చెందింది. అలాంటి పార్టీకి ఉన్నటువంటి నాయకుడిని పదవీచ్యుతుని చేయడంలో చాలామంది కేవలం చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు. ఒక చంద్రబాబు నాయుడు వల్ల కాలేదు. చంద్రబాబు నాయుడు గారికి ఆ ఆలోచన వచ్చి ఉండొచ్చు, కానీ ఆ ఆలోచనకు మద్దతుగా ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి కొందరు సీనియర్ నాయకులు, ఇంకా ముఖ్యంగా మీడియా అధిపతులు, అందులో అందరికీ తెలిసినటువంటిదే రామోజీరావు గారు, తర్వాత ఆ రామోజీరావు గారి సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రముఖ కార్టూనిస్టు శ్రీధర్ గారు చాలా చాలా కీలక భూమిక పోషించడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు, ఒక కార్టూనిస్టు ఒక వ్యక్తిని ఏ విధంగా దించడానికో ఎత్తడానికో తన పాత్ర ఉంటుందని. వాస్తవంగా ఈ రోజుల్లో కార్టూన్లు పెద్ద విలువ లేకపోవచ్చు ఈ డిజిటల్ యుగంలో. ఒకప్పుడు వార్తా పేపర్లు వచ్చినాయి అంటే ముఖ్యంగా ఈనాడు లాంటి పేపర్లలో కార్టూన్ ఏమి వేసిండ్రు, ఆ కార్టూన్ బట్టే ఆ రోజు జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కానీ జరుగుతున్నటువంటి అంశాలను బేరీజ్ వేసుకుని అర్థం చేసుకునేటువంటి ఒక పరిస్థితులు ఉండేటివి. వాస్తవంగా ఈ శ్రీధర్ అనేటువంటి ఆయన చాలా సీనియరు, ఈనాడు సంస్థల్లో కార్టూనిస్టుగా పనిచేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తికి నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ సలహాదారుగా నియమించుకోవడం జరిగింది. చాలామందికి డౌట్ వచ్చింది, ఏంది ఒక కార్టూనిస్టుకు ప్రభుత్వ సలహాదారు లాంటి పదవి ఎందుకు ఇచ్చినాడు అనేది. పదవి ఎందుకు ఇచ్చినాడంటే రుణం తీర్చుకోవడానికి ఇచ్చిండు. ఎందుకు రుణం తీర్చుకోవాల్సింది వచ్చింది?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుంచి రామారావు గారి దగ్గరికి వచ్చిన సందర్భంలో, అంటే అప్పటికే కాంగ్రెస్ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత రామారావు గారికి వచ్చినటువంటి సందర్భంలో అప్పుడు వేసినటువంటి కార్టూను నిన్న ఆయన పదవి ఇచ్చినప్పటి నుంచి మొత్తం సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది. సారీ, ఏంది ఆ కార్టూను? చంద్రబాబు నాయుడు గారు గుమ్మం దగ్గరకు వస్తుంటే రామారావు గారు ఆయన పక్కన నిలబడి చూస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ఎందుకు వస్తున్నట్టు, ఏ దుర్బుద్ధితో మన దగ్గరకు వస్తున్నాడు అనేది దాని యొక్క అర్థం. ఆ తర్వాత క్రమేణా బంధుత్వం కలుపుకోవడం, పార్టీ పైన పట్టు పంచుకోవడం, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పైన ఒకనొక సందర్భంలో లక్ష్మీపార్వతి జోక్యం ఎక్కువైంది అనేటువంటి ఒక పేరుతో పార్టీని ఆక్రమించుకోవాలి, పార్టీని లాక్కోవాలనే ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు ఈనాడు పేపర్ ద్వారా ఎవరైతే ఈరోజు ప్రభుత్వ సలహాదారుగా నియమించినటువంటి కార్టూనిస్ట్ శ్రీధర్ గారు రామారావు గారి మీద కార్టూన్లు వ్యతిరేకంగా వేయడం మొదలుపెట్టిండ్రు. ఎలా వేసిండ్రు? రామారావు గారు తెలివి తక్కువ వ్యక్తిగా, ఆయనకు బుర్ర లేదన్నట్టుగా ఒక కార్టూన్ నేను కూడా చూసి ఇందాక స్నానం చేసిన తర్వాత కాళ్లకు ప్యాంట్ వేసుకుంటే బదులు జిబ్బా వేసుకుంటున్నట్టు. అదేవిధంగా ఒక సందర్భంలో రామారావు గారు మనిషి పుట్టినప్పుడు బట్ట లేకుండా పుడతాడు, పోయేటప్పుడు కూడా బట్టలు కూడా ఉండవు, అలాంటిది స్వార్థం ఎందుకు అన్నటువంటి ఒక మాటను కోట్ చేస్తూ రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయనకు బట్టలు లేనటువంటి ఒక పెద్ద బొమ్మను వేయడం కార్టూన్ రూపంలో. ఆ తర్వాత అనేక పరిణామాలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పార్టీని కాపాడిన యోధుడిగా అప్పుడు రామారావు తను చేసిన తప్పులు తానే కుళ్ళిపోతున్నట్టుగా ఆయన కూర్చొని ఒక మూలన నేను తప్పు చేశానని బాధపడుతున్నట్టుగా కార్టూను, ఇలా రామారావు గారి ఎపిసోడ్లో ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది ఈ కార్టూన్ శ్రీధర్ గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 95లో సీఎం అయిన తర్వాత 99 ఎన్నికల్లో వాజ్పేయి గారి సహకారంతో గెలిచిండు. 2004లో ఓడిపోయిండు, 2009లో ఓడిపోయిండు. 2009 వరకు ఎక్కడే కానీ రామారావు గారిని గౌరవిస్తున్నట్టు కానీ, రామారావు గారంటే వీళ్ళకు భక్తి ఉన్నట్టు కానీ, కనీసం రామారావు గారి ఫోటోకు కూడా ఇల్లు దండం పెట్టినటువంటి వ్యక్తులు కాదు. ఎప్పుడైతే రెండుసార్లు వరుసగా ఓడిపోయినరో అప్పుడు 2009 తర్వాత రామారావు గారి భజన చేయడం, రామారావుని కీర్తించడం మన ఖచ్చితంగా మనలో ఇబ్బంది ఉన్నటువంటిది మనం ఆయుధంగా వాడుకోవాల్సింది రామారావు గారని ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే, దానికి ప్యారలర్గా ఈటీవీ అదే ఈనాడు పేపర్లో కూడా కార్టూన్ రూపంలో రామారావు గారు గొప్ప వ్యక్తిగా చూపించే ప్రయత్నం ఈ శ్రీధర్ గారు చేసిండ్రు. ఇంకా చాలా చాలా ఉన్నాయి, కానీ కొన్ని మచ్చుతో కొన్ని చెప్పచ్చు. బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు విభేదించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ పొజిషన్లో ఉండాలనేటువంటి ఒక కార్టూన్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద పరుపు మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉంటే బీజేపీ వాళ్ళు ఆయన చుట్టూ బతిమలాడుతున్నట్టు ఉండేటువంటి కార్టూన్ కానీ, ఆ తర్వాత ముఖ్యంగా రాష్ట్రంలో 2014 నుంచి 19 మధ్యలో మోడీ గారితో విభేదించినప్పుడు రాష్ట్రంలోకి సిబిఐ రాకూడదని నిర్ణయం తీసుకున్నటువంటి దాన్ని కూడా సిబిఐని కుక్కతో పోలుస్తూ చంద్రబాబు నాయుడు గారు కుక్క తోకను కట్ చేసినట్టు, అంటే సిబిఐకి పవర్స్ కట్ చేసినట్టు ఆ కార్టూన్ కూడా చాలా ఆకట్టుకుంటుంది నిన్నటి నుంచి ఈయనకు ఈ సలహాదారుగా పదవి ఇచ్చినప్పటి నుంచి. చాలామంది అనుకోవచ్చు, ఏముంది ఒక పేపర్లో పనిచేసేవాడు కదా, ఆ యాజమాన్యం ఏం చేయమంటే చేస్తుంది కదా. నిజమే, కానీ మనం ఒక పని చేయాలంటే మన హృదయపూర్వకంగా మన మనస్ఫూర్తిగా మనకు ఉండేటువంటి ఆలోచన ప్రతిబింబిస్తుంది. ఒక వ్యక్తి మీద ద్వేషం కానీ, ఒక వ్యక్తి మీద ప్రేమ కానీ ఒక పక్క వ్యక్తి చెప్తే వచ్చేంత ఈజీగా ఉండవు. ఖచ్చితంగా మన మనసులో కలగాలి. ఆ విధంగా సరే ఆయన యాజమాన్యం చెప్పినట్టు విన్నడా, లేదా ఆయన మనస్ఫూర్తిగా చేసిండా, లేదు జీతం కోసం పనిచేసిండా అనేది రకరకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా రామారావు గారిని అవమానపరిచినటువంటి వ్యక్తుల్లో ఈ కార్టూనిస్ట్ శ్రీధర్ కూడా ఒకడు ఉన్నాడు. అలాంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు నిన్న సలహాదారుగా నియమించుకొని ఆయన రుణం తీర్చుకున్నాడు అనేది మనకు క్లియర్గా అర్థమైంది. సరే, ఇంకా ఏబిఎన్ రాధాకృష్ణుడు మొన్న కూడా 2014-19 మధ్యలో పదవి వచ్చిన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆ కృష్ణానది ఒడ్డున కూర్చొని రామారావును వాడు ఈడు అని ఏకవచనంతో ఏ విధంగా సంబోధించిండ్రో చంద్రబాబు నాయుడు రాధాకృష్ణ గారికి సంబంధించిన ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే రామారావు గారిని అంత దుర్మార్గంగా దుర్భాషలాడి అంత హీనంగా ఆయన్ను అవమానపరిచినటువంటి వ్యక్తులే ఈరోజు కీర్తిస్తుంటే కీర్తించడం ఎవరికి ఇబ్బంది లేదు. కానీ అంత గొప్ప వ్యక్తిని అంత అధపాతాలని పోయే విధంగా అందరూ కలిసి పనిచేసి ఈరోజు చేసే రాజకీయం చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. సరే, అదంతా కూడా వ్యక్తిగతానికి సమాజానికి సంబంధించిన ఒక అంశంగా చూస్తూ ఏదేమైనా ఈ శ్రీధర గారు ప్రభుత్వ సలహాదారుగా నియమితులయ్యారు. మరి ఈయనకు ఎందుకు ఏ ఉద్దేశంతో ఇచ్చిండ్రు? సరే, ప్రతిపక్షాలంటే ఎటు టార్గెట్ చేస్తారు లేచినప్పటి నుంచి, పెద్ద సమస్య ఏం కాదు. కాకంటే ఆ రోజు రామారావు గారిని టార్గెట్ చేయడం అనేది ఇక్కడ ప్రత్యేక అంశంగా కాబట్టి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ కోసం ఇంకా ఇప్పుడు ఉండేటువంటి ఈ ప్రతిపక్షమో ప్రజాపక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా వ్యంగ్యంగా రకరకాలమైనటువంటి ఊహాజనితమైనటువంటి కథలతో కార్టూన్లు, రకరకాల కథలు, కథనాలు ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. వాటిలో భాగంగా కీలక పాత్ర పోషించడానికి బహుశా ఈ శ్రీధర్ గారికి ప్రభుత్వ సలహాదారుగా ఇచ్చి ఉంటారన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.